ఎటు జిడ్ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అంటే కింద లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సమ్మె ఓళ్ళో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ లో ఉంటే ఇతర పరికరాలు నేను మన యొక్క లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి మీ కోసం సెకండ్ హ్యాండ్ ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ చెందింది ట్రాలీ మాత్రం మంచి నీట్ అండ్ వెల్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు అన్నీ బాగానే ఉన్నాయి మన దీని యొక్క టైర్ లైఫ్ చూసుకుంటే కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వను ఉంది టైర్ లైఫ్ కూడా చాలా లెస్ యూజ్డ్ ట్రాలీ ఈ ట్రాలి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని కూకట్పల్లి లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు టైంపాస్ కల్ మాత్రం సెల్ చేయకండి ఈ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ ఆల్రెడీ డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించలేదు ఇలాంటి సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సినిమా ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచ్.